అందరికీ నమస్కారం. మనం చాప్టర్ ఇరవై మేము కాశ్మీరుకు వెళ్ళలేదు అనే ఈ చాప్టర్లో ఉన్నాము. అయితే ఒక యోగి ఆత్మకథలోని ఈ చాప్టర్ ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు అనేది చూస్తే కనుక, చాలామంది జీవితాల్లో చాలా అనుకుంటూ ఉంటారు, ఏదో అయితే కొన్ని ప్లాన్స్ వేస్తారు, అలా చేద్దాం ఇలా చేద్దామని. బట్ ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా అది జరగట్లా. సో దానికి రీజన్ ఏంటి అనేది మనం ఈ చాప్టర్లో మనం తెలుసుకోవచ్చు అనమాట. So let us go into our chapter. ఇప్పుడు బిఏ ఎగ్జామ్స్ రా ఫస్ట్ ఇయర్ రాసేసాడనమాట. బిఏ చదువుతున్నాడు కదా కలా శ్రీరాంపూర్లో. సో ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసేసిన తర్వాత సెలవులు వస్తాయి. సో వేసవి సెలవులు, సమ్మర్ హాలిడేస్. ఈ సమ్మర్ హాలిడేస్కి ఏదైనా ఒక ప్లాన్ చేద్దాము, కాశ్మీర్కి వెళదాము అని చెప్పేసి మళ్ళీ ప్లాన్ చేస్తాడనమాట. తెలిసిందే కదా, మన ముకుందుడు ఆల్రెడీ హిమాలయాలకి వెళ్ళిపోవాలి అనుకున్నాడు, ఇదే ఈ కాశ్మీర్ ఇదంతా ప్రదేశం చూడడానికి. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్లాన్ చేస్తున్నాడు అనమాట, ఏ హిమా కాశ్మీర్ చూసి వద్దాము, చూసి రావడానికి. సో ఈ కాశ్మీర్ చూసి రావడానికి మొత్తం ఆరుగురుని ఆయనతో పాటుగా ఆరుగురిని అనుకున్నాడు అనమాట. కాశ్మీర్కి మొత్తం ఆరుగురు కలిసి వెళ్ళాలి అని ముకుందుడు ప్లాన్ చేస్తాడు. ఎవరెవరు ఆరుగురు అంటే ముకుందుడు అండ్ యుక్తేశ్వర్ గారు, యుక్తేశ్వర్ గారి దగ్గర పనిచేసే కనాయి అనే వ్యక్తి విద్యార్థి, అండ్ ఇంకా ఇంకొక ముగ్గురు అనమాట. ఆ ముగ్గురు ఎవరు అంటే రజే రాజేంద్రనాథ్ అండ్ ఇంకొకళ్ళు రాజేంద్రనాథ్, జ్యోతిన్ ఆడి అండ్ ఇంకొక వ్యక్తి. సో ఇట్లా మొత్తం ఆరుగురు ఆరుగురు కలిసి వాళ్ళ నాన్నగారికి చెప్తారు, నాన్న మీరు మాకు ఒక ఆరు పాసులు, రైల్వే పాసులు ఆరు అరేంజ్ చేయండి, దాంతోపాటు కొంచెం డబ్బు కూడా ఇవ్వండి, మేము కాశ్మీర్కి వెళ్ళాలనుకుంటున్నాము అని చెప్పేసి అడుగుతారు అనమాట. అడగంగానే మన వాళ్ళ నాన్నగారు నవ్వేస్తారనమాట, పక్కపక్క నవ్వేస్తారు. ఏంటి ముకుందా, నువ్వు ప్రతి వేసవి సెలవుల్లోనూ ఏదో ఒకటి ప్లాన్ చేస్తావు, వెళ్ళ వెళ్ళాలనుకుంటావు, అన్నీ రెడీ చేసుకుంటావు, బట్ యుక్తేశ్వర్ గారేమో దానికి ఒప్పుకోరు, అండ్ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది ఎందుకు అని చెప్పేసి వదిలి నవ్వుతారనమాట. కానీ ముకుందుడు మాత్రం ఈసారి ఛాలెంజ్ చేస్తారు వాళ్ళ నాన్నగారితో, నాన్న ఈసారి నేను ఎట్లయినా సరే గురువుగారిని ఒప్పిస్తాను, మేము వెళ్తాము, మీరు అరేంజ్ చేయండి అని చెప్పేసి చెప్తారనమాట. చెప్తే ఇక సరే వాళ్ళ నాన్నగారు ఎగతాళిగా తీసుకు ఎగతాళి చేస్తూ కూడా మరుసటి రోజుకి మన ముకుందుడి చేతిలో ఆరు రైల్వే పాస్లు, ఒక నోటు కట్ట, పది రూపాయల నోటు కట్ట ఆయన చేతిలో పెడతారనమాట. ప్లాన్ చేసి వాళ్ళ నాన్నగారితో పాసులు ఆరు పాసులు డబ్బులు రెడీ చేసుకున్నారు. ఆ రెడీ చేసుకున్నవన్నీ తీసుకువెళ్ళి యుక్తేశ్వర్ గారి దగ్గర పెట్టి, చెప్తారనమాట. నేను ఇలా వెల్ చేద్దాం అనుకుంటున్నాను గురుదేవా, మన ఆరుగురము కాశ్మీర్ వెళ్దాము అని చెప్పేసి అడుగుతారనమాట. అడిగితే యుక్తేశ్వర్ గారు ఏమీ మాట్లాడరు, సైలెంట్గా ఒక నవ్వు నవ్వేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అక్కడి నుంచి వెళ్ళిపోతారు. యుక్తేశ్వర్ గారితో పాటు కనాయి అడిగితే కనాయి కూడా ఏమి మాట్లాడడు, వెళ్ళిపోతాడు. సరే, ఇంకా ఈ రాజేంద్రనాథ్కి వీళ్ళకి కూడా చెప్తాడనమాట ఇట్లాగూ అని చెప్పేసి. చెప్పేసి ఆయన అది ఎప్పటికి ఎప్పుడుకి అంటే ఇప్పుడు వాళ్ళు అనుకున్న రోజుకి నెక్స్ట్ మండే, వాళ్ళు ఎప్పుడైతే అనుకున్నారో ఆ తర్వాత వచ్చే మండే అందరం కలిసి వెళ్దాము అని చెప్పేసి అనుకుంటారనమాట. సరే అని చెప్పేసి వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇక ఈయన కలకత్తా వెళ్తారు. ఎందుకంటే కలకత్తాలో ఒక చిన్న ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి ముకుందుడు శనివారము ఆదివారము అక్కడే ఉంటారనమాట. ఇక మండే మార్నింగ్ లేచి మండే మార్నింగ్ ఆశ్రమానికి శ్రీరాంపూర్, కలకత్తా నుంచి శ్రీరాంపూర్ ఆశ్రమానికి వస్తారు. వచ్చేసి వస్తూ ఉండంగానే గుమ్మం దగ్గర మన రాజేంద్ర నుంచుంటే నుంచుని చెప్తానమాట, ముకుందా గురువుగారు రానంటున్నారు అని. రాననేసరికి ఈయనకి ఇంకా ఎక్కువ కోపం వచ్చేస్తుంది అనమాట. కోపంతో పాటు పట్టుదల బాగా పెరిగిపోతుంది. పట్టుదల పెరిగిపోయి ఏదైనా సరే వెళ్ళాల్సిందే అన్న పట్టుదలతో ముకుందుడు ఎక్కువ పెరుగుద్ది. ఎందుకు అంటే వాళ్ళ నాన్నగారు ఆల్రెడీ చెప్పారు, ఎగతాళి చేసేసారు. సో మళ్ళీ వాళ్ళ నాన్నగారు ఆయన ఎగతాళి చేసే అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి, వాళ్ళ నాన్నగారికి అవకాశం ఇవ్వకూడదు అని చెప్పేసి ఈయన ఇంకా ఎక్కువ సీరియస్గా తీసుకుంటారండి. ముకుందుడు మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లాగా, సరే గురువుగారు రానంటే నేను ఇంకా వేరే ఫ్రెండ్స్ని అడుగుతాను, వేరే వాళ్ళని తీసుకువెళ్తాను. ఎందుకంటే ముకుంద్ గురువుగారు రాకపోతే కనాయి రాడు, కనాయి రాకపోతే అక్కడ మా సామాను అవి భద్రపరచుకోవడానికి ఒక వ్యక్తి అనేది ఉండరు ఎవరు. సో ఒక నౌకరు అవసరము ఉంది అని చెప్పేసి ఆ నౌకర్ని వెతకడానికి ముకుందుడు బయటికి వెళ్తాడనమాట. రాజేంద్ర వీళ్ళు మిగతా వాళ్ళు రాజేంద్రను ఇంకొక విద్యార్థి ఒప్పుకుంటారనమాట రావడానికి, కాశ్మీర్ రావడానికి వాళ్ళిద్దరు ఒప్పుకుంటారు. ఇంకా ఒక్కొక్క నౌకరు కోసం వెతుకుతున్నాడు అనమాట, వెతకడానికి బయటకు వెళ్తారు. అయితే మన యుక్తేశ్వర్ గారు కూడా ఆల్రెడీ ఆయన ఒక షికారుకు బయటకు వెళ్తారనమాట. ఈయన వెళ్తున్నప్పుడు యుక్తేశ్వర్ గారు ఎదురుపడ్డ ఎదురు పడతారు. ఎవరికి? మన ముకుందుడికి. ఎదురుపడి ఏంటి ముకుందా ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి సీరియస్గా అడుగుతాను అనమాట. అడిగితే గురుదేవా నువ్వు మీరు కాశ్మీర్కి రానని చెప్పారంట కదా, అందుకని మీరు రాకపోతే కనాయి రాడు, అందుకని ఒక నౌకర్ కోసం బయటకు వెళ్తున్నాను అని అంటాడు. ఎవరిని తీసుకువెళ్తావు అని అడిగితే బిహారీ వస్తాడు. ఆల్రెడీ అంతకుముందు రెండు మూడు సార్లు అడిగినప్పుడు బిహారీ నాకు అతను చాలా ఎగ్జా యాంగ్జైటీగా ఉన్నాడు, రావడానికి చాలా ఇష్టం చూపించాడు, అది మీకు కూడా తెలుసు, అందుకని బిహారీ దగ్గరికి వెళ్ళి బిహారీని తీసుకుని వెళ్తాను అంటే ఆ బిహారీ ఇప్పుడు ఎక్కడున్నాడు అంటే ఒక ఉపాధ్యాయుడి దగ్గర పనిచేస్తున్నాడు అనమాట. అంతకుముందు వీళ్ళ ఇంట్లో ముకుందుడు గారి ఇంట్లో పనిచేసేవాడు బిహారీ. ఇప్పుడు వేరే ఒక టీచర్ వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నాడు అనమాట. సో ఇప్పుడు వా ఆ టీచర్ గారి ఇంటికి ముకుందుడు వెళ్తున్నాడు అని చెప్పేసి గు గురుగారి దగ్గర నుంచి సెలవు తీసి గురుగారు నడుచుకుంటూ వెళ్ళిపోతారు. కానీ గురుగారు ఒక హెచ్చరిక చేస్తారు, ఏమని, ఆ బిహారీ వస్తాడు అనేది నాకు నమ్మకం అయితే లేదు అని చెప్పేసి కూడా చెప్తారంట. చెప్పేసి ఆయన వెళ్ళిపోతారు. అయినా సరే ఈయన మాత్రం వెళ్తారు. వెళ్ళి టీచర్ గారి ఇంటికి వెళ్ళి అక్కడ బిహారీ కనిపిస్తాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే బిహారీనే కనిపిస్తాడు. అప్పుడు బిహారీని అడుగుతాడు, బిహారీ నువ్వు కాశ్మీర్ వెళ్ళడానికి చాలా ఇంట్రెస్ట్ ఉంది కదా నీకు, నాతో చాలాసార్లు చెప్పావు, మనం వెళ్దాము ఈరోజు బయలుదేరి వెళ్దామని చెప్పేసి, నాకు అంత ఇష్టం లేదు అని అంటాడు. ఇష్టం లేదు అని చెప్పేసి మొహమాటంగా చెప్పాడేమో అనుకుని లోప చెప్తూనే అలా లోపలికి వెళ్తాడనమాట. ముకుందుడేమో అలా అక్కడే కూర్చుంటాడు, ఒక అరగంట దాకా కూర్చుంటాడు అనమాట. అరగంట దాకా కూర్చున్న బయటికి రావట్లేదు బిహారీ. లోపలికి వెళ్ళిన బిహారీ బయటికి రావట్లేదు. వస్తాడు అని చెప్పేసి ఈయన వెయిట్ చేస్తున్నారు. కాసేపు కాసేపటికి ఇంకొక వ్యక్తి ఎవరో వచ్చి బిహారీ అటు నుంచి వెనక గేటు నుంచి బయటికి వెళ్ళిపోయాడు, అతను రాడంట అని చెప్పేసి చెప్పేస్తాడు అనమాట. చెప్పేసరికి ఈయనకి కొంచెం అసహనం అనిపిస్తుంది. ఏంటిది, ఒకవేళ నేను బిహారీని బలవంతం చేస్తున్నానా, లేకపోతే ఇందులో మన యుక్తేశ్వర్ గారి హస్తం ఏదైనా అదృశ్యంగా ఏదైనా ఆయన ఆలోచన ఏమైనా పనిచేస్తుందా ఇక్కడ అని ఈయనకి డౌట్ వస్తుంది ముకుందుడికి. ఇక అలా బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ యుక్తేశ్వర్ గారు అక్కడ ఎదురుపడతారనమాట. ఎదురుపడి ఏంటి అయితే బిహారీ రాడనమాట అని చెప్పేసి ఈయన అనేస్తారు. అనేసరికి ఈయనకి ఇంకా పట్టుదల పెరుగుద్ది అనమాట. ఎవరికి, ముకుందుడికి ఇంకా పట్టుదల పెరిగి ఇప్పుడేం చేస్తావు అని చెప్పేసి యుక్తేశ్వర్ గారు అడిగితే, అయితే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తాను, శారదా ఘోష్ గారు వాళ్ళ ఇంట్లో ఒక నౌకరు ఉన్నాడు, ఒక పని పని చేసే అతను ఉన్నాడు, అతన్ని పంపించమని అడుగుతాను అంటాడు. వెళ్తే మీ బాబాయిని చూడ్డానికైతే వెళ్ళు కానీ నౌకరు కోసం అయితే వద్దు అని చెప్పేసి చెప్తారు యుక్తేశ్వర్ గారు. అయినా సరే పట్టుదలగా ఇంకా ఆయన చెప్పా చెప్పారు అట్లా అన్నారన్న దానికైనా ఈయన పట్టుదలగా వెళ్తారనమాట వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికి. వాళ్ళ బాబాయ్ దా వాళ్ళ బాబాయ్ ఏంటంటే అక్కడ ప్లీడర్ అనమాట, లాయర్గా పనిచేస్తున్నారు. ఆయన ఆయన ఇంట్లో ఒక వ్యక్తి పనిచేస్తున్నారు. అయితే అక్కడికి వెళ్ళంగానే వాళ్ళ బాబాయి చక్కగా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు, అన్నీ అడుగుతారు, ఏంటి ముకుంద ఏంటి కబుర్లు అని అంటే, ఈ వేసవి సెలవుల్లో కాశ్మీర్కి వెళ్దాం అనుకుంటున్నాను బాబాయ్ అని అంటే, అవునా వెరీ గుడ్ అని చెప్పేసి చెప్తారనమాట. దానికి ఈయన కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది ముకుందుడికి. ఆ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు నేనేం చేయగలను దానికి అని అడుగుతారు వాళ్ళ బాబాయ్. అడిగితే బాబాయ్ మాకు ఒక నౌకరు అవసరం ఉంది, మీ ఇంట్లో పనిచేసే నౌకర్ని మా ఇంటికి పంపిస్ మాతో పాటు పంపిస్తే మాకు హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్తాను అనమాట. అప్పుడు వరకు సౌమ్యంగా ఉన్న వాళ్ళ బాబాయ్ ఒక్కసారిగా లెగిసేసి ఆ కుర్చీని తన్నేసేసినట్టు తన్నేసేసి గట్టిగా అరుస్తారనమాట. ఓరి స్వార్థపరుడా, నీ నేను మీ మా నౌకర్ని నీతో పాటు పంపిస్తే నేనేం కావాలి, నా పనులు ఎట్లా సాగుతాయి ఇక్కడ అని చెప్పేసి గట్టి గట్టిగా చేస్తారనమాట. ఇదేంటి ఈయనకి షాక్ అయిపోతారు ముకుందుడు, ఇప్పుడు వరకు ఇంత సాఫ్ట్గా మాట్లాడి సడన్గా ఇంత గట్టిగా మాట్లాడేస్తున్నారు అని చెప్పేసి మాట్లా అనేసరికి ఇక బయటకు వస్తారనమాట. ముకుందుడు ఆశ్రమానికి తిరిగి వచ్చేస్తారనమాట వాళ్ళ బాబాయ్ గారింటి దగ్గర నుంచి. ఆశ్రమానికి రాగానే అక్కడ రాజేంద్ర వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. రాజేంద్ర ఒప్పుకున్నాడు కదా, ఎవరిని తీసుకొస్తాడా ముకుందుడు, ఇంకా ఎవరితో కలిసి వెళ్ళాలి అని చెప్పేసి ఆయన రెడీగా ఉంటారు మన రాజేంద్ర. వీళ్ళు బట్టలు అన్నీ సర్దుకుని కూడా రెడీగా ఉంటారనమాట, రాగానే వెళ్ళిపోదాం అని. ఒక పక్క నుంచి ముకుందుడికేమో ఒక రకమైనటువంటి భావ, అసలు ఏం జరుగుతుంది, గురువుగారి ధోరణేమో ఏమీ అంతుబట్టడం లేదు, ఆయన అదృశ్య హస్తం ఉందా అనేది తెలియ తెలియడం లేదు, ఈయనేమో రానంటున్నారు, వాళ్ళందరూ ఎవరు రావట్లేదు, అసలు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తా ఈయనకి కొంచెం పశ్చాత్తాపంతో నిండుతుందన్నమాట మనసు. ఎందుకంటే గురువుగారిని ఎదిరించి ధిక్కరించి ఆయన మాట వినకుండా నేను ఈ విధంగా ప్రయత్నాలు చేయడం వల్ల ఇలా జరుగుతుందా అని చెప్పేసి ఆయన పశ్చాత్తాపం బాగా ఫీల్ అవుతూ ఉంటారనమాట ముకుందుడు. ఇక అట్లా అలా ఉండగా గురువుగారు యుక్తేశ్వర్ గారు ముకుందుని పిలిచి, ముకుంద రా, నువ్వు నా దగ్గర కాసేపు ఉండు, జితేంద్ర రాజేంద్రను వీళ్ళందరూ వెళ్ళొచ్చు, ఎలాగూ ఈవినింగ్ కదా, మన కలకత్తా నుంచి కాశ్మీర్ ట్రైన్ ఎప్పుడుంది, సాయంత్రం పూట ఉంటుంది, ఈరోజు సాయంత్రం కదా, అప్పటి వరకు నువ్వు నా దగ్గర ఉండు, గంట ముందు అలా వెళ్దు కానీ మిగతా వాళ్ళు వెళ్ళొచ్చు, కలకత్తా వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్తాడనమాట. వీళ్ళేమో నాకు ఇష్టం గురుదేవా, నాకు మీరు రాకుండా నేను వెళ్ళడం అనేది నాకు నచ్చటం లేదు, నాకు ఇష్టం లేదు అని ముకుందుడు చెప్తాడు. చెప్పిన ఈ ముకుందుడి మాట వినిపించుకోరు వీళ్ళు మిగతా వీళ్ళ ఫ్రెండ్స్, వినిపించుకోకుండా వాళ్ళంద వాళ్ళ వాళ్ళంతట వాళ్ళు వెళ్ళిపోతారనమాట, కలకత్తా వెళ్ళిపోతారు. ఇక కాసేపు చాలా గంట సేపు దాకా అంటే కొంతసేపు మన ముకుందుడు, కనాయి, యుక్తేశ్వర్ గారు మౌనంలో అలా కాసేపు ఉండి ఆ తర్వాత ముకుంద యుక్తేశ్వర్ గారు లేచి కనాయితో చెప్తాడు, నువ్వు కనాయి మన ముకుందుడికి కొంచెం భోజనం పెట్టు అని చెప్పేసి. సో కనాయి అన్నం భోజనం పెడతాడు, ముకుందుడు తీసుకుంటాడు. ముకుందుడు తిని అక్కడి నుంచి ఆసనం మీద నుంచి లేవటంతో ఆయనకి పొట్టలో బాగా నొప్పి మొదలైపోతుంది అనమాట. ఎలా ఉంటుందంటే అది ఒక కత్తితో ఎవరో పొడి చేసినట్టుగా అనిపించిందంట. అనిపించేసి గిలగిల మిలమిల అసలు తిరిగిపోయి మన గురువుగారి కాళ్ళ ముందు వాలిపోయాడంట. పడిపోయేసరికి ఇక గురువుగారును కనాయి ముకుందుని లేపి ఒక రూమ్లో కూర్చో పడుకోబెట్టారంట. పడుకోబెట్టి ఆ గురువుగారు ముకుందుణ్ణి ఆయన ఒళ్ళో పెట్టుకుని తల ఆయన ఒళ్ళో పెట్టుకుని తల నిరుముతూ, చూసావా ఈ టైంలో గనుక నువ్వు స్టేషన్లో ఉంటే ఏమై ఉండేదో, నీకు ఇలాంటి పరిస్థితి వస్తుంది అని చేతనే నేను నీ యొక్క మొత్తం ప్రయాణాన్ని వాయిదా వేయాల్సిన అవసరం వచ్చింది. అంతకు రెండు అన్ని సందర్భాల్లోనూ ఆ విధంగా జరగడానికి ఇదే కారణము అని వివరిస్తారనమాట ముకు ముకుందుడికి. అప్పుడు ముకుందుడికి అర్థమవుతుంది ఇక్కడ జరిగిందంతా కూడా ముకుందుడికి తెలుసు. అంటే అది ఒక మామూలు సందర్భం, మామూలు విషయం కాదు, ఒక అసాధారణమైన విషయం జరిగింది అని ముకుందుడికి మాత్రమే తెలుసు. బట్ వాళ్ళ బాబాయికి కానీ వాళ్ళ నెక్స్ట్ బిహా బిహారీకి కానీ ఎవరికి కూడా ఆ విషయం తెలీదు. అది ఒక సామాన్యమైనటువంటి విషయంగానే ఉంటుంది. కానీ ఇక్కడ గురువుగారి యొక్క ఆలోచన వల్ల, ప్లాన్ వల్ల అలా జరిగింది అనేది వాళ్ళెవరికి తెలియదు. సో వాళ్ళ యొక్క కొంతమంది ఋషులు ఏంటి అంటే వాళ్ళ యొక్క మహిమలు అందరికీ తెలియాలి, ఎక్కువగా బాహాటంగా ఉండాలి అనేది వాళ్ళు అనుకోరనమాట. అందుకని ఈ విధంగా గుప్తంగా యుక్తేశ్వర్ గారు చేశారు, యుక్తే ముకుందుడిని కాపాడడం కోసం, ఆయన్ని ఈ ఒక ఇట్లాంటి ఒక సిట్యువేషన్ నుంచి రక్షించడం కోసం. సో పొట్టలో తిప్పేయడము, బాగా మెలిపెట్టేసినట్టు అనిపించడము, కత్తితో పొడి చేసినట్టు అనిపించడము, కళ్ళు తిరగడము, ఇవన్నీ కూడా కలరా, ఏషియాటిక్ కలరా ఏషియాటిక్ కలరా యొక్క లక్షణాలు అన్నమాట. సో ఈయనకు అర్థమవుతుంది సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉంది అని. అప్పుడు మన యుక్తేశ్వర్ గారు ఈ మాటలు చెప్తూనే ఆయనకు ఓదారుస్తూనే మన కనాయిని పంపించేసి డాక్టర్ గారిని తీసుకు డాక్టర్ గారి కోసం పంపిస్తారనమాట. ఇంకా ముకుందుడితో గురుగారు అంటారు, అసలు నీకు ఈ పాటికే అసలు తగ్గిపోయింది, వాంతి అదంతా అవ్వడం అదంతా నీకు ఈ పాటికే తగ్గిపోయిందిలే, నువ్వేం కంగారు పడుకో అనేసరికి ఆ మాటకి ముకుందుడు లేచి కూర్చో కూర్చుంటాడు అనమాట. అంటే దా తగ్గిపోయినట్టుగా ఆయన ఫీల్ అవుతారు. ఇంకా నిజంగానే నాకు తగ్గిపోయింది అన్న భావనతో ఆయన కొంచెం ఎనర్జీ తెచ్చుకుని మామూలుగా మాట్లాడుతూ ఉంటారనమాట లేచి. అయితే ఈలోపు డాక్టర్ గారు వస్తారు. సో డాక్టర్ గారు వచ్చి చూస్తారు, గమనించి, ఇప్పుడు నువ్వు చాలా పూర్వ ఇప్పుడు టెన్ ఫైవ్ మినిట్స్ బ్యాక్ నువ్వు ఎంతో గొప్ప వేదన అనుభవించావని అనిపిస్తుంది, నీకు ఇప్పుడు కొన్ని నీ బ్లడ్ శాంపిల్స్ తీసుకువెళ్తాను, టెస్ట్ చేసి నేను రేపు తీసుకొచ్చి చెప్తాను ఏంటి విషయం, నీకు ఎందుకు నాలుగు చేసింది అనేది అని చెప్పేసి డాక్టర్ గారు కొన్ని బ్లడ్ శాంపిల్స్ తీసుకుని వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయి మరుసటి రోజు మార్నింగ్ వచ్చేసరికి ముకుందుడు చక్కగా మంచం మీద కూర్చుని అందరితో మామూలుగా మాట్లాడుతూ ఉంటాడు అనమాట. మాట్లాడుతూ ఉంటే చూసిన తర్వాత వీళ్ళు అంటే డాక్టర్ గారికి ఆశ్చర్యం వేస్తుంది. ఆయన ఆయన చెప్తారనమాట, నేను బ్లడ్ టెస్ట్ చేశాను, బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు నీకు ఏషియాటిక్ కలరా వచ్చింది అని చెప్పేసి అనిపిస్తుంది. సో ఇలా ఆ లక్షణాలు చూసిన తర్వాత నువ్వు అసలు జీవిస్తావు అని చెప్పేసి నాకు అసలు అనిపించలేదు. బట్ నువ్వు అలా కాదు, నీకు దగ్గర నీ రో నీ రోగాన్ని సైతం నయం చేసేటువంటి మంచి గురువు ఉన్నారు, ఆయన దగ్గర నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు అదృష్టవంతుడివి అని చెప్తారు. చెప్తే ఈలోపు మన వీళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళారు కదా కలకత్తా కలకత్తాకు వెళ్ళారు, రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉన్నారు కదా ముకుందుడు వస్తాడని చెప్పేసి. గురువుగారు వాళ్ళని వెళ్ళమన్నారు స్టేషన్కి, ముకుందుని మాత్రం కాసేపు ఉండు నా దగ్గర అని చెప్పేసి చెప్పారు కదా. ఈలోపు వాళ్ళు వస్తారనమాట. వాళ్ళు వాళ్ళు వచ్చేసరికి డాక్టర్ గారు వెళ్ళడం వాళ్ళు చూస్తారు. అట్లాగే ముకుందుడేమో నీరసంగా మంచం మీద కూర్చోవడం చూసి వాళ్ళ కోపం కాస్త తగ్గిపోతుంది అనమాట. ఏమైంది నీకు, నువ్వు రాకపోయేసరికి ప్లాన్ పరంగా నువ్వు రావాలి కదా ఈ పాటికి, రాకపోయేసరికి నీ మీద చాలా కోపం వచ్చేసింది, నీకేమైంది, జబ్బు చేసిందా అని అడుగుతారనమాట. అవును అని చెప్పేసి చెప్తే ఇక ఆ సామాన్ అంతా కూడా తీసుకు తీసుకెళ్ళిన సామాన్ అంతా కూడా సర్దేసుకుంటారనమాట. ముకుందుడికి అప్పుడు అర్థమవుతుంది ఏమని అంటే, మా గురువుగారి యొక్క ఆశీస్సులు బ్లెస్సింగ్స్ లేకుండా ఆయన అంటే పార్వతీదేవి ఆయన రా రానివ్వదు అని ఈయనకు అర్థమవుతుంది. అంటే ఏంటంటే ఈయన ట్వెల్వ్ ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా హిమాలయాలకు వెళ్ళాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ అది జరగట్లేదు. సో అప్పుడు ఏమైనా ఏమర్థమవుతుందంటే పార్వతీదేవి అనుగ్రహం అంటే అక్కడ ఏంటి, పార్వతీదేవి ఎవరు పుత్రిక, పర్వ పర్వతేశ్వరుడి పుత్రిక కదా, సో పర్వతం. సో ఆ పర్వతాలు ఈయన్ని రానివ్వట్లేదు అనమాట. గురుదేవులు బ్లెస్సింగ్స్ తీసుకునే రమ్మని అక్కడ ఉద్దేశం. సో ఆయన ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడే వెళ్ళాలి అనేది ఈయనకి అర్థమవుతుంది. So this is the chapter twenty. మేము కాశ్మీ కాశ్మీరు వెళ్ళలేదు. So bottom line of the chapter, ఈ చాప్టర్ ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు, what we have learn from this chapter. భగవంతుడు మనకి ఇప్పుడు ఆ పని ఇప్పుడు చేయొద్దు అని ఆ ఇన్స్ట్రక్షన్స్ అనమాట, దాన్ని మనం వినాలి, రెస్పెక్ట్ చేయాలి. సో ఇక్కడ కూడా ముకుందుడు పట్టుదలకుపోయాడు. ఏంటి, ఎందుకు నేను ఎందుకు చే ఎందుకు ఇలా ఎందుకు ప్రతిసారి ఎందుకు ఫెయిల్ అవుతుంది, ఎవరో హేళన చేస్తారు అని ఆలోచనతో ఈయన ఇంకా ఇంకా మొండిగా గురుదేవులకి ఎదురుగా, అంటే ఆయన వద్దన్నా కూడా దానికి తగ్గట్టుగానే ఇప్పుడు జరగదు అని అన్నా కూడా ఎందుకు జరగదు అని చెప్పేసి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. సో అక్కడ ఆ సిట్యువేషన్లో ఇప్పుడు అదే టైంలో ఒకవేళ కనుక ఆయన కాశ్మీర్కి ట్రైన్ ట్రైన్ ఎక్కేసినా లేకపోతే ట్రైన్లో ఉన్నా లేదా స్టేషన్లో ఉన్నా ఏమయ్యేది, ఆయన జబ్బు పడ్డారు. సో ఆ ఎంత ఇంకా ఎంత బాధపడేవాళ్ళు ఆ ప్రయాణంలో, ఆ జబ్బు చేసి ఆ జబ్బుతో ఉండి ఇంకెంత రిస్క్ తీసుకునేవాళ్ళు. సో ఆ రిస్క్ అనేది జరుగుద్ది కాబట్టి ఇక్కడ ఈ ప్ర ఈయన ప్రయత్నం అనేది ఫెయిల్ అయిందనమాట. సో మన అంతా మన మంచికే, ఏం జరిగినా కూడా అది దానికి ఒక మీన్ మీనింగ్ అనేది ఉంటుంది. సో భగవంతుడు దాని ద్వారా మనకి ఏదో ఒక సందేశాన్ని ఇస్తూ ఉంటాడనమాట. సో దా మనం దాని గురించి బాధపడకూడదు, మన ప్రయత్నం చేయాలి, అట్లా అని చేయకుండా ఉండకూడదు. కానీ బట్ ఏంటి అంటే అది ప్రతిసారి ఏదో ఒక అడ్డంకులు వస్తున్నాయి అంటే దానివల్ల మనకు మంచిగా మంచి అది మన మంచికే, అంతా మన మంచికే అని మనం అర్థం చేసుకోవాలి అనేది మనకి తెలుస్తుందన్నమాట. So all the best. Thank you so much. Please like, share and comment. Subscribe to my channel. Thank you.